గత ycp పాలనలో రాష్ట్రం అధోగతి పాలై అప్పుల ఊబిలో కూరుకుపోయినప్పటికీ ప్రజలకిచ్చిన మాటకు కట్టుబడి సంక్షేమ పథకాలన్నింటినీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తోంది. ఇందులో భాగంగా స్త్రీశక్తి పథకం విజయవంతంగా అమలు చేయడంతో మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని, అందుకు నిదర్శనమే పులివర్తి నాని స్త్రీ శక్తి విజయోత్సవ సభ నిర్వహణకు పిలుపునివ్వడంతో వందల సంఖ్యలో కాదు వేల సంఖ్యలో స్వచ్ఛందంగా హాజరవడంతో ఈ పథకం ఎంత విజయవంతమైందో చెప్పడానికి ఇది నిదర్శనం. కూటమి ప్రభుత్వానికి మహిళా లోకం ఈ విధంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. స్త్రీ శక్తి విజయోత్సవ సభలో ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడారు.
రేపు ఒక నెలలో ఇవ్వడం జరుగుతూ ఉంది. మన చంద్రగిరి నియోజకవర్గంలో ఈసారి చూడండి ఒకసారి, దీపం స్కీమ్ కింద ఈరోజు అరవై ఆరు వేల ఏడు వందల మందికి ఇస్తాను. దీనికి సుమారు రెండు విడతలు పది కోట్లు అవుతుంది. అదేవిధంగా ఎన్టీఆర్ పెన్షన్ ద్వారా నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మందికి ఇస్తాను. దీని ద్వారా పద్దెనిమిది కోట్లు అవుతుంది సంవత్సరానికి మన నియోజకవర్గంలో. తల్లికి వందనం ద్వారా సుమారు ముప్పై ఒక వేల ఆరు వందల తొంభై నాలుగు మంది పిల్లలకి, ఇరవై ఒక్క వేల నూట ముప్పై ఆరు నూట ముప్పై ఆరు మంది తల్లులకి కలిపి సుమారు ముప్పై రెండు కోట్ల ఇరవై మూడు లక్షల సంవత్సరానికి ఇస్తున్నాం తల్లికి వందనం ద్వారా. అన్నదాత సుఖీభవ ద్వారా సుమారు ఇరవై ఆరు వేల అరవై రెండు మందికి ఇస్తున్నాం. దీనికి సుమారు పదిహేడు కోట్ల ఎనభై ఐదు లక్షలు అవుతా ఉంది. మన స్త్రీ శక్తి ద్వారా పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టాం. చంద్రగిరిలో దీంట్లో సుమారు చంద్రగిరిలో మన నియోజకవర్గానికి మూడు వందల నుంచి మూడు వందల యాభై బస్సులు ఇస్తా ఉన్నారు. దీని ద్వారా కూడా మనకి ఎంత లబ్ధి పొందుతుందో ఒక్కసారి ఆలోచించండి మీరందరూ కూడా. ఎన్ని పోతే ఇప్పుడే మేము మన సామంతి శ్రీనివాస్ గారు మాట్లాడారు, దివాకర్ గారు మాట్లాడారు, పక్కన bjp నాయకురాలు గాలి పుష్పలత గారు మాట్లాడారు, సుధారెడ్డి గారు మాట్లాడారు. అక్క ఎలక్షన్ ముందు మీకు ఏ విధంగా చెప్పానో, నాని అనే వ్యక్తి మీ ఇంట్లో ఒక అన్నదమ్ముడు, మీ ఇంట్లో తమ్ముడు, మీ ఇంటికి అన్న, మీ ఇంటికి బావ లేదా మీ ఇంటికి అల్లుడు, ఆ విధంగానే ఉంటాను జీవితకాలం. నేను ఎక్కడ ఎమ్మెల్యే అనుకోను, మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఏ విధంగా మాటిచ్చినా అదే విధంగా నేను ఉంటాను. కదా ఏ టైం వచ్చినా ఎప్పుడు వచ్చినా నేను ఆరు రోజులు ఏడు రోజులు ఉంటే వారంలో ఆరు రోజులు మీకు అందుబాటులో ఉంటాను. మాకు నేర్పించిందంతా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ బాబు గారు కానీ డబ్బు ముఖ్యం కాదు, ప్రజలతో ఉండండి, ప్రజా సమస్యలు పరిష్కరించండి అని చెప్పి అదే విధంగా వెళ్తున్నాం. ఈ రోజు అదే మాటలు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న bjp నాయకులు కానీ, మోడీ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్లో కానీ నియోజకవర్గంలో bjp నాయకులు అందరూ కలిసి మేము ఆ విధంగా పోరాటం చేస్తున్నాం. అదే విధంగా వెళ్తామని కూడా సభ కూడా అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను అక్క. అందరికీ ఒక విన్నపం అక్క, ఎమ్మెల్యే అయినాడు నాని, కొందరికి మాకేం కాలేదు ఇంకా పనులని కొందరు అనుకుంటారక్క మన ఇళ్లల్లో.
ముఖ్యంగా అక్క మనది ఎన్డీఏ కూటమి, ycp ప్రభుత్వం కాదు. ఎక్కడ పడితే అక్కడ కచ్చిపులాగేసి దోచుకునేదానికి మనం న్యాయపరంగా ఇప్పుడే సుధారెడ్డి గారు చెప్పారు, మీ మన కుటుంబ సభ్యులు మీరు గెలిచిన మూడో నెలకంతా నారావారిపల్లిలో పెట్టి చంద్రగిరి నియోజకవర్గంలో సుమారు రెండు వేల తొమ్మిది వందల మంది వస్తే ఆరు వందల ఎనభై మంది ఇప్పుడు ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందక్క. మళ్ళా వచ్చే నెల పెడుతున్నాం అక్క పాకాల మండలంలో. ఈ పాకాల మండలంలో కూడా అన్ని కంపెనీలు పిలిపించి మళ్ళా ఉద్యోగాలు పెట్టే విధంగా కూడా చేస్తున్నానని సభాముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాను అక్క. ఇది కాకుండా కొందరు అనుకు నా దగ్గర చాలా మంది వస్తారక్క, టీడీలో పెట్టండి లేదా మున్సిపాలిటీలో పెట్టండి అని. అక్క టీడీలో ఈరోజు ఎవరు ఎవరు కానీ పర్మనెంట్ ఉద్యోగస్తులు లేరక్క. ఎవరు తీసుకున్న ఒక గతంలో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, గతంలో ఉన్న కరుణాకర్ రెడ్డి కానీ, గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి అందరూ వీళ్ళు కలిసి ఒక సొసైటీ చేశారక్క, ఎంప్లాయీస్ సొసైటీ ఆప్కాబ్ అని. ఆ సొసైటీ ద్వారా పదహైదు వేల రూపాయలు వాళ్ళు ఇస్తే మూడు వేల రూపాయలు ప్రభుత్వం తరపు పట్టుకుని వాళ్ళు తీసుకొని పన్నెండు వేల రూపాయలు ఇస్తారక్క. ఆ పన్నెండు వేల ఉద్యోగం వస్తే మన గవర్నమెంట్ ఎంప్లాయీ లెక్కేసుకుంటారు. ఆ గవర్నమెంట్ ఎంప్లాయీకి మళ్ళీ తల్లి వందనం రాదు, దీని పెన్షన్ రాదు ఇంట్లో వాళ్ళకి, లేదా అన్నదాత సుఖీభవ రాదు. అంటే దీనివల్ల మనకు కాదక్క, మన సొంత కాళ్ళపైన నిలబడతాం. దానికి కావాల్సిన బీసీ కార్పొరేషన్ లోన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ లోన్ కానీ, ఎస్టీ కార్పొరేషన్ లోన్ కానీ, లేదా ఓసీ లోన్ కానీ నేను తీర్చే బాధ్యత తీసుకుంటాను సభావం కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రైవేట్ కంపెనీలు వస్తున్నాయి మీకు తెలుసు. మన tirupati జిల్లాలో tirupati కానీ, పక్కన ఉన్నటువంటి కాళహస్తి కానీ, పక్కన ఉన్న సత్యవేడు కానీ, గూడూరు కానీ, వెంకటగిరి కానీ, సూళ్లూరుపేటలో సుమారు ఒక లక్ష ఉద్యోగాల విధంగా మన ఎన్డీఏ కూటమి ప్రధాని మోడీ మోడీ గారి ద్వారా, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని మన IT శాఖ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో అన్ని ఫ్యాక్టరీలు వస్తాయి. ఈ ఫ్యాక్టరీలో చేద్దాం, అందరికీ ఉద్యోగాలు వస్తాయి, అందరికీ పీఎఫ్ వస్తుంది, అందరికీ ప్రతి ఒక్క సౌకర్యాలు వస్తాయి. కాబట్టి ఇదన్నిటి కూడా వచ్చే విధంగా నేను దగ్గర చూసుకుంటాను తెలియజేసుకుంటూ ఇక్కడుండే అందరికీ విన్నపంగా నేను మీ అందరి ఇంట్లో మనిషిని, తెలుసో తెలియకుండా ఈ సంవత్సరం కాలంలో తప్పు చేస్తే సభాముఖం కూడా క్షమించాలని కూడా అందరూ కోరుకుంటున్నా. ఎందుకంటే నేను ఎక్కడ బ్లాక్ వ్యాపారాలు చేయట్లా, నేను ఎక్కడ గంజాయి చేయట్లా, నేను ఎక్కడ మట్టం ల్యాండ్లు గతంలో ఇరవై రెండు ఎకరాలు ఇరవై ముప్పై మూడు ఎకరాలు ఆక్యుపై చేసుకున్నట్లు మనం ఎక్కడ చేయట్లా. ఎక్కడైనా తెలుసో తెలియకుండా మన స్థానిక నాయకులు ఏదైనా చేస్తున్నా మీకు ఇబ్బంది కలిగినా, లేదా నేను తెలుసో తెలియకుండా ఇబ్బంది కలిగినా క్షమించాలని కోరుకుంటూ మీ అందరికీ మీ ఇంట్లో మనిషిగా మన Telugu Desam చంద్రగిరి నియోజకవర్గంలో మన Telugu Desam party ఉండేంతవరకు జెండా ఎగరేద్దామా లేదా?
జెండా ఎగరేస్తామా? ఇదిగా ఈ ఈరోజు చూసా నేను పదివేల మంది అనుకున్నానక్క, పదివేల మంది అనుకున్నా, కానీ వచ్చింది పదహైదు వేల మంది అక్క. అంటే సొంతగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, మేం బస్సులు పెట్టినా సొంత వెహికల్స్ ద్వారా వచ్చిన వాళ్ళు వస్తే ఎందుకు లెక్కేసుకోండి అక్క. అంటే మీ అభిమానం ఎక్కడ తరగల పార్టీ పైన కానీ మా కుటుంబం పైన కానీ. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మన చంద్రగిరి నియోజకవర్గ అభివృద్ధికి ముందుంటుందా మీకు తెలుసో తెలీదో చాలా చేస్తున్నారు. మన చంద్రగిరి నియోజకవర్గంలో టూరిజంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో చంద్రగిరి మండలంలో ఐటీఐలు పెట్టాలనుకుంటున్నారు. ఇండస్ట్రీస్ రావాలంటే ఇక్కడ ఒకటే ఒకటి సమస్య. ఇంకా tirupati రూరల్ మండలం కానీ, పక్కనున్న ఆర్సీపురం మండలం కానీ, ఇక్కడున్న చంద్రగిరి మండలంలో నేల కాస్ట్ వెలక నేల వెల ఎక్కువ, ఎకరా కోటి రూపాయల పైన ఉంది. ఏ ఇండస్ట్రీ వాడు చేయాలన్నా గవర్నమెంట్ ప్రకారం ఇవ్వాలంటే కోటి రూపాయలు పెట్టి కట్టాలంటే ఆ ఫ్యాక్టరీ వర్కౌట్ కాదు. అందువల్ల టూరిజం వెళ్తా ఉన్నాం. పక్కన ఉన్నటువంటి పాకాల కానీ పక్కనున్న చిన్న గుట్టుగా ఎర్రవారిలో డెవలప్ చేసే విధంగా వెళ్తామని తెలియజేసుకుంటూ ఇక్కడుండే మహిళా సోదరుమణులకంతా మనమందరికీ కూడా గో పరిశ్రమ చాలా ముఖ్యం. ఈ గో పరిశ్రమ అన్నప్పుడు ఆవుల లోన్లు చాలా వస్తూ ఉంది. ఆవుల లోన్లు సంబంధించి ప్రతి ఒక్కటి నేను దగ్గర ఉండి చేయిస్తా. మీరు చూస్తుంటారు, మొన్న ప్రతి నియోజకవర్గానికి నాలుగు వందలు నాలుగు వందల యాభై గోశాలలు ఇస్తే నేను రెండు మండలాలకే సీఎం గారి గారు మాట్లాడి అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి తొమ్మిది వందల గోశాలలు తెచ్చి కట్టించానక్క ఎర్రవారిపాలెం చిన్న గుట్టికలకి. అంటే ఆలోచించండి, బిలో పార్టీలో ఉన్న ఎర్రవారిపాలెం చిన్న గుట్టికలకి అందరికి ఇచ్చా తొమ్మిది వందల గోశాలలు. ఇంకా చంద్రగిరి నారా స్వర్ణ నారావారిపల్లి కింద చంద్రగిరి మన రంగంపేట నుంచి నారావారిపల్లి వరకు సుమారు రెండు వందల పది గోశాలలు ఇచ్చారు. తొందరలో స్వర్ణ చంద్రగిరి మండలం కూడా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేస్తున్నారు. అప్పుడు ఈ చంద్రగిరి మండలానికి అందరూ కూడా ఇస్తారు.
ఒక్కసారి ఇక్కడున్న మహిళా మనులకు అందరికీ ఇంకా కూడా ఇక్కడ మేము ఇన్ని ఏసీలు ఉన్నా కూడా తుడుచుకుంటున్నాం అందరం కూడా, ఇంత ఓపికగా కూర్చున్న అందరికీ ఈ వేదిక, ఈ మహిళా ప్రభంజనం అన్నది మన చంద్రగిరి నియోజకవర్గంలో ఇది మూడోసారి జరుగుతోంది. ఒకసారి మన చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు మహిళా లోకమంతా నిరసన తెలియజేస్తూ ఇదే చంద్రగిరి రోడ్డు మీద ర్యాలీ నిర్వహించాం. మనం నిర్వహించిన ర్యాలీ స్టేట్ మొత్తం కదిలించింది అందరినీ. రెండవసారి మన పెద్దమ్మ భువనేశ్వరమ్మ గారి నిజం గెలవాలి సభకు మనమందరం మొట్టమొదటి సభ మన చంద్రబాబు నాయుడు గారి పుట్టినిల్లైన ఈ చంద్రగిరి గడ్డ మీద మొట్టమొదటి సభ మన మహిళలందరూ తోడై ఒక రాష్ట్రంలోనే విప్లవానికి నాంది తీసేంతగా తోడుగా ఆ పెద్దమ్మకి నిలిచాం. ఈరోజు మూడవసారి మన స్త్రీశక్తి పథకాన్ని దిగ్విజయంగా అమలు చేసినందుకు మన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేసుకున్నందుకు ఈ సభకు రమ్మని చిన్న పిలుపుకి రెట్టించి మనం పదివేల మంది అనుకున్నాం, ఇక్కడ ఎంత ఉన్నామో అంతమంది భోజనాల దగ్గర బయట ఉన్నారు. అండ్ ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా ఈ సూపర్ సిక్స్ పథకాల్లో లాభపడ్డ వాళ్ళు, లబ్ధి పొందిన వాళ్ళు స్వచ్ఛందంగా తరలి వచ్చినందుకు ఈ సభాముఖంగా అండ్ మొత్తం మహిళా లోకం తరపున, ఈ చంద్రగిరి తరపున మన సిబిఎన్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇక్కడ అందరూ అన్నవాళ్ళు అందరూ మాట్లాడారు, ఇంకా నాతోటి మహిళలు అందరూ కూడా మాట్లాడతారు. సో ఈ పథకాల గురించి కానీ డ్వాక్రా గురించి కానీ ఇక్కడ తెలియని వాళ్ళు లేరు. ప్రతి ఒక్కరూ డ్వాక్రాలో సంఘ సభ్యులే. ఇంకా చెప్పాలి అంటే ప్రతిసారి చెప్పిందే చెప్తాను, అన్ని మీటింగ్స్లో చాలా మంది చెప్తారు, ఇక్కడ ఉన్న మహిళలకి తెలియంది కూడా కాదు. కరెక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఉమ్మడి తెలుగు రాష్ట్రం ఉన్నప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం వెలుగు అనే దాన్ని మన జీవితాల్లో వెలుగులు నింపడానికి ఒక్క రూపాయి పదివేల రూపాయల రివాల్వింగ్ ఫండ్తో స్టార్ట్ చేసి ఒక్క విత్తనం నాటిన రోజు ఆ రోజు ఇరవై ఐదు సంవత్సరాలు ఈరోజు వటవృక్షమై వందల వేల లక్ష కోట్ల మందికి జీవనాధారమైంది మన రాష్ట్రంలో. దాన్ని ఎవరు అవునన్నా కాదన్నా నిజమని ఒప్పుకోవాలి. ఆ రోజు వెయ్యి కోట్లు గ్రాంట్ వచ్చినప్పుడు సీనియర్స్ అయిన అమ్మ వాళ్ళు ఇక్కడ ఉండుంటారు. ఆడవాళ్ళకి ఏంది ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వడం, ఆడవాళ్ళకి డబ్బు ఇవ్వడం ఏంటని ఆసాములు ఆడవాళ్ళు మా పొలాల్లో పనికి రారని, ఇవ్వకూడదని, ఆడవాళ్ళకి స్వాతంత్రం స్వేచ్ఛ ఉండకూడదని, చెడిపోతారని, తిరుగుబోతు తనంగా తయారవుతారని ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారు కదా. స్టార్టింగ్లో చేరిన పెద్దమ్మ వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటుంది. ఈరోజు అది ఆత్మ గౌరవంగా నిలిచింది మనకు. ప్రతిసారి నాని గారు, ఇంకా సిబిఎన్ గారు, లోకేష్ గారు అందరూ చెప్తారు, మా ఇంట్లో మాకు తోడున్నారు, తోడున్నారు కాబట్టి మేము ఇలా తిరగలుగుతున్నాం, ఆర్థికంగా వాళ్ళే అన్ని బేరీ చేస్తారు అని నాన్నగారి గురించి నా గురించి చెప్తూ ఉంటారు. నేను ఒక మహిళగా సగర్వంగా చెప్తున్నా, ఎక్కడ ఉన్న మహిళలు నూటికి తొంభై భాగాలు మనమే కుటుంబ పెద్ద, రైట్?
మనమే పోషిస్తున్నాం. అంటే భర్త సంపాదన చేయకుండా కాదు, మేనేజ్మెంట్ మన చేతుల్లోనే ఉంది. ఒక కుటుంబానికి మహారాణులు మనమే, సరైన నిర్ణయం తీసుకునేది కూడా మనమే. ఆ పొదుపు సంఘాల నుంచి వచ్చిందే రూపాయి నుంచి పదివేల రూపాయల రివాల్వింగ్ ఫండ్ నుంచి ఈరోజు ఇంచుమించు వెలుగు సంస్థలో లక్ష మందికి ఉద్యోగాలు ఉన్నాయి. సంఘమిత్రులుగా వివో లీడర్స్, సీసీలు, ఏపీఎంలు, డీసీఎంలు, ఎస్పీఎంలు అలా లక్ష మందికి ఉద్యోగాలు ఉన్నాయి. ఈరోజు ఇంత ఆర్థికంగా మనము ఇంత ధైర్యంగా ఇక్కడ ఉన్నామంటే ఎంతమంది కుటుంబంలో లోన్స్ తీసుకొని పిల్లల్ని చదివించుకున్నాం, ఇల్లు కట్టుకున్నాం, పెళ్ళిళ్ళు చేసాం. సో ఈ సమాజంలో స్త్రీకున్న విలువ, స్త్రీ శక్తి గుర్తించి ఆ రోజు మనల్ని ఎంకరేజ్ చేయబట్టే, చంద్రబాబు నాయుడు గారు చేయబట్టే ఈరోజు ప్రతి మహిళ ఆర్థికంగా ఎంతో స్వాతంత్రంగా గర్వంగా మేము అని నిలబడ్డాం. మనమని చూసి మన పిల్లలు కూడా ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇంకా ముఖ్యంగా ఒక మార్పు కావాలి అని గత ఐదు సంవత్సరాలు తెలిసి తెలియక తప్పటడుగేసింది రాష్ట్రం. రాష్ట్ర మహిళలుగా మనం కూడా ఈరోజు మనం సరైన నిర్ణయం తీసుకోబట్టి సరైన టైంలో మన రాష్ట్రాన్ని కాపాడుకోగలిగాం. ముఖ్యంగా ఈ చంద్రగిరి నియోజకవర్గంలో చరిత్రలో నిలబడిపోయే మెజారిటీ ఇచ్చి గెలిపించిన ప్రతి మహిళకు ఈ సభాముఖంగా మనస్ఫూర్తిగా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నా. ఇందాక మీరు రాష్ట్రమంతా ఒక ఎత్తు, మన చంద్రగిరి ఒక ఎత్తు.